ెడ్డి గారికి అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మండల విద్యాశాఖ అధికారి గారికి వేదిక మీద ఉన్నటువంటి నా తోటి సహచరులకు అదే రకంగా అధ్యాపక సిబ్బందికి గుర్తు చేసినటువంటి అధ్యాపక సిబ్బందికి పేరు పాత్రికేయులకు పేరు పేరు నమస్కారాలు అదే రకంగా పాల్గొంటున్నటువంటి పిల్లలకు చిన్నారులకు అభినందనలు శుభాభినందనలు క్రీడలు ఎప్పుడు కూడా జీవితంలో ప్రాముఖ్యత సంతరించుకుంటాయి భవిష్యత్తులో కూడా మీకు ఈ క్రీడా స్ఫూర్తి అనేది పెద్ద ఎత్తున ఉపయోగపడేటువంటి పరిస్థితుల్లోనే ఉంటాయి మానసిక ఆరోగ్యం కావచ్చు శారీరక ఆరోగ్యం కావచ్చు అదే రకంగా మానసిక వికాసం కావచ్చు పెద్ద ఎత్తున మీకు ఉపయోగపడేటువంటి వేదిక ఇది ఈ వేదికలో క్రీడా స్ఫూర్తిని కొనసాగించండి ఏదైతే సోషలైజింగ్ అనేది క్రీడల నుంచే మొదలవుతుంది భిన్న ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు భిన్నమైనటువంటి కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు భిన్నమైనటువంటి వ్యక్తిత్వాలు అలవాట్లు వ్యక్తిగత అలవాట్లు ఉన్నటువంటి వాళ్ళు ఆహార అలవాట్లు ఉన్నటువంటి వాళ్ళందరూ కలిసేటువంటి ప్రాంతం ఇది ఎక్స్చేంజ్ ఆఫ్ న్యూస్ ఒకరి జీవన విధానం గురించి ఒకరు ఒకరి ఆలోచనల గురించి ఒకరు ఒకరి అభిరుచుల గురించి ఒకరొకరు తెలుసుకునేటువంటి వేదిక ఇది కాబట్టి సోషలైజింగ్ కి ఫస్ట్ ఎక్కువ జీవితంలో మొదలయ్యేదే క్రీడలు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అంతేకాకుండా పక్కనోడికి మనం గెలిచినా ఓడినా మళ్ళీ దగ్గర తీసుకుని హక్కుని చెప్పుకొని మనవాడని చెప్పేసి ఆలోచించగలిగినటువంటి ఏకైక పోటీ తత్వం ఉన్నటువంటి ఏరియా ఇది కాబట్టి ఆ స్ఫూర్తి అనేది జీవితంలో కూడా మీకు ఉపయోగపడే విధంగానే ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఏదైతే క్రీడా స్ఫూర్తి మీరు ఇక్కడ అలవాటు చేసుకుంటారు ఈ క్రీడా స్ఫూర్తిని భవిష్యత్తులో కూడా మీ జీవితంలో కూడా అలవర్చుకోవాలని చెప్పేసి తద్వారా ఎక్కడైతే మీకు పోటీ తత్వం ఉంటుందో ఆ క్రీడా స్ఫూర్తి ఉన్నప్పుడు ఛాలెంజింగ్ గా తీసుకుని జీవితంలో ఇంకా పెద్ద ఎత్తున ఎదిగేటువంటి అవకాశం మీకు ఉంటాయని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి ఏ స్ఫూర్తితో అయితే ఏ ఆలోచనతో అయితే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తోందో ప్రభుత్వం కానీ అధ్యాపకులు గాని ఆ స్ఫూర్తి గాని ఆశయం గాని ఆ ఆలోచన గాని పూర్తి స్థాయిలో విజయవంతం కావాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ ఆఫ్ దెరీ బెస్ట్ తర్వాత కూడా పిల్లలు ఇక్కడికి వెళ్ళలేకుండా ఈ మంచి ఆలోచనని ఈ స్ఫూర్తిని కొనసాగించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ ఏ రకమైనటువంటి సాహకారం ప్రభుత్వం నుంచి అవసరమైనా కూడా ఎల్లవేళలా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం పిల్లల కోసం కావచ్చు క్రీడల కోసం కావచ్చు ముందు వరసై ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ